హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంటికైతే బొజ్జ గణపయ్య వచ్చేస్తున్నాడు.
వచ్చిండు మా ఇంటికి గణనాథుడు.
మీ ఇంట్లో కూడా ఇలా మట్టి వినాయకుడిని పెట్టుకొని వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? చేసుకుంటే కామెంట్ చేసేయండి. నా ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పెట్టుకో, కుంకుమ పెట్టుకోరా
Please support my YouTube channel friends. అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ ఆ ఈ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం. అలాగే అందరికీ సకల సిద్ధి కలగాలని కోరుకుంటూ మరోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం. స్టార్టింగ్ వీడియోలో చౌకిపీట పైన అలా రౌండ్స్ గీసి కనిపిస్తున్నాయి కదా, అది ఏంటి అని మీరు అనుకోవచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం లేదండి, చౌకిపీట మీద సున్నంతో అలా ఇరవై ఒక్క లైన్స్ అలా రౌండ్స్ గీసి దానిపైన విస్తారాకు పెట్టి దాంట్లో కొన్ని బియ్యం పోసి మనం వినాయకుడిని కూర్చోపెట్టుకోవాలి.
అర్జున్ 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 అర్జున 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 ఓం గణేశ్వర గణేశ్వర గణేశ్వర.
ఇది మా సాంప్రదాయం కాబట్టి మేము అలా చేస్తూ ఉన్నాం.
ఈ రోజున వినాయకుడి జన్మదినం జరిగి జరుపుకుంటారు. గణాధిపత్యం దర్శనం ద్వారానే గణపతి వ్యాప్తిలో ఉంది.
ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు డెకరేషన్ చేసుకొని కూడా చేసుకుంటారు, కానీ మేము ఏ డెకరేషన్ చేయలేదు, సింపుల్గా చేసేసుకున్నాం.
విఘ్నేశ్వరుడి పుట్టినరోజు లేదా గణాధిపత్యం రోజున భాద్రపద శుద్ధ చవితిని వినాయక చవితి లేదా వినాయక చతుర్థి పండుగను హిందువులు జరుపుకుంటారు.
మా వారైతే గణపతి పూజ స్టార్ట్ చేసేశారు.
ఆ రోజునే వినాయకుడు పుట్టాడని, గణాధిపత్యం పొందాడని ప్రసిద్ధి అలాగే దానిపై పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి.
శ్లోకాలు, అష్టోత్తరం, కథ అన్నీ చెప్తూ ఉన్నారు. నేను వింటూ నైవేద్యాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటికి తమలపాకులతో పెట్టుకోవాలి.
మా ఇంట్లో అయితే పూజ చాలా బాగా జరిగింది. మీరు ఇలా పూజ చేసుకున్నారా?
అగరబత్తి వెలిగించాలి.
చేసుకుంటే కామెంట్ చేసేయండి. అండ్ నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓం దేవి వాంఛ దేవకి వచనలలిత దేవస్థ విశ్వరూప వసవో వదంతి సాధు మంత్రేశ మాధవాయ స్వాహ.
అందరికీ ఆ గణపతి బప్ప ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మా ఇంట్లో విఘ్నేశ్వరుడికి పూజలు ఎలా జరిగాయో, ఎలా చేశామో అనేది ఈ వీడియోలో చూసేయండి.
స్వాహ. దేవతలు అర్జున్ అనంతరం శ్లోకాన్ని ఉచ్చరించాలి.
మా ఈ పూజా విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ ఉమా మహేశ్వరాభ్యో నమః, ఓం వాణి హిరణ్యగర్భోయ నమః, ఓం సచిపురందరభ్యో నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యో నమః, ఓం శ్రీ సీతారామాభ్యో నమః, ఓం నమః సర్వేభ్యో మహానేభ్యః అయం ఓం అయం భూతపిశాచ ఏత భూమి బారక ఏతాషా మవిరోధనే బ్రహ్మకర్మే సమారభే మంత్రాన్ని చదువుతూ అక్షింతలు తలపై తలపై నుంచి వెనుక వేసుకోవాలి.
మా ఊర్లో టూ డేస్ నుంచి చాలా వర్షం పడుతుంది. ఈరోజు కూడా చాలా వర్షం ఉంది. బయట అయితే బయటికి వెళ్దామంటే కూడా వెళ్ళ రాకుండా చాలా వర్షం పడుతుంది. మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో ఈ వీడియోలో తెలియదు, కానీ చాలా చాలా వర్షం అయితే పడుతుంది. మీ ఊర్లో కూడా ఇలాగే వర్షం పడుతూ ఉందా? సో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఇలా వినాయకుడిని కూర్చోబెట్టి పూజలు చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఆ గరక అలంకరణలో చూస్తూ ఉంటే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయని అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇలా వినాయకుడిని కూర్చోబెట్టుకుంటే ఆ పాజిటివ్ వైబే వేరు.
నైవేద్యం సమర్పయామి. నైవేద్యం పెట్టి ఇట్లా
నిజంగా చాలా సంతోషంగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
కూర్చోబెట్టు.
మన విఘ్నాలన్నీ తొలగిపోవాలని చెప్పి ఆ దేవుణ్ణి దండం పెట్టుకుంటాం కదా. దండం పెట్టుకోవడంతో పాటు మన ఇంటికి వినాయకుడు వచ్చి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఇంట్లో అలా కూర్చుంటే ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఎంత హ్యాపీ ఫీల్ అనిపిస్తుందో మీరే చెప్పండి.
అని భగవాన్ శ్రీ పురుష్వ వినాయక సువర్ణ పుష్పం సమర్పయామి.
మీకు అలానే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్?
సంయుక్తం తాంబూలం తాంబూలం ప్రతిగృహంతం సమర్పయామి. ఘృతవర్తి సయచ్చైన సకలై స్థితం నీరాజ వరదో భవ నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. అత దుర్వాయుగ్మ పూజ. గణాధిపాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్ ఉమాపుత్రాయ నమః దుర్మాయుగ్న పూజయామి. గణాధిపాయ నమః దుర్మాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః దుర్మా దుర్వాయుగ్మం పూజయామి. అకవాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దుర్ దుర్వాయుగ్మం పూజయామి. మం పూజయామి. ఈశా సర్వసిద్ధిప్రదాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. యుగ్మం పూజయామి.
కలిగింది. కోరిక తీరక శపిస్తారో అనే భయంతో అగ్ని క్షీ క్షీణింపసాగాడు. భర్త కోరి భర్త కోరిక తెలుసుకున్న సవరించింది. ఆ రోజు ఆ రోజు అందరూ బాధ బాధ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. చూడకూడదు, నేను వెళ్తాను అని శ్రీకృష్ణుడు చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరు చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణునికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడిని బింబాన్ని చూశాడు. దాంతో తనకు ఎలాంటి అపనింద వస్తుందని చింతించాడు. తమ్ముడు ప్రసేనుడు శకుంతమణిని మెడలో వేసుకుని అడవికి వెళ్ళాడు వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుని చంపేసింది. మణి మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శకుంతమణి కొండగోలో ఉన్న తన కూతురు చంపబడ్డాడు. వారిద్దరి వద్ద ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేయ యుద్ధం చేస్తున్నవాడు శ్రీ శ్రీరామచంద్రుని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. శ్రీకృష్ణుడు వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శకుంతమణి కూడా శకుంతమణి కూడా శ్రీకృష్ణునికి ఇచ్చాడు. చూసావా? ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టగలిగారు. మా వారి మా వంటి వారికి ఏది గతి?
అసలు పూజ ఎలా చేశామన్నది ముఖ్యం కాదు. అసలు నాకేమనిపిస్తుందంటే ముఖ్యంగా మన మనసు మంచిగా ఉంటే చాలు. మనం మొక్కే విధానం పక్కన పెడితే మన మనసు స్వచ్ఛంగా పవిత్రంగా ఏ కల్మషం లేకుండా మొక్కితే అంతా మంచి జరుగుతుంది అనేది నా నమ్మకం. అసలు మేము వినాయకునికి ఏమేం వంటకాలు చేసి నైవేద్యం పెట్టామో చెప్పలేదు కదా. మా పద్ధతి ప్రకారం మేమైతే సేమియా పాయసం అండ్ ఉండ్రాళ్ళు, ఇంకా పెరుగు పచ్చడి, అదే పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తాం. అలాగే ఇరవై ఒక్క రకాల కూరగాయలతో మేము వంటకాలు చేసి మోదకాలు, అన్నం, ఇంకా బొబ్బరి గుడాలు కూడా మేము చేస్తాం. కానీ ఒక బొబ్బరి గుడాలు మాత్రం వేయలేకపోయాను, అదొక్కటి మాత్రమే మిస్ అయింది. ఆ వినాయకునికి గరకతో ఇరవై ఒక్క రకాల పువ్వులతో నైవేద్యం పెట్టేసి పూజ అయితే పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ హారతి ఇచ్చేసి
వందే
चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे आलिंगन आनंद पूजन भावे ओवाळीन म्हणे नमा. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धु सखा त्वमेव, त्वमेव విద్యా గరుడ మనసేంద్రియైర్వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇదండి మా ఇంటి వినాయకునికి మేము చేసిన పూజ. నచ్చితే లైక్ చేయండి. మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాం. మరి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒక్కరోజు అయితే వినాయకుడు ఇంట్లో ఉంటాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉంచుకుంటాం. ఆ తర్వాత నెక్స్ట్ డే మేము మార్నింగ్ మళ్ళీ పూజ చేసి నిమజ్జనం చేస్తాం. ఆ నిమజ్జనం వీడియో వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Please support my channel friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Ganapati Bappa Morya.